గతంలో కాంగ్రెస్కైనా ఇప్పుడు వైసీపీకైనా రాయలసీమ అనేది ఒక కంచుకోట. అది ఆ పార్టీ పుట్టిన దగ్గర నుంచి ప్రజలు ఆదరిస్తున్నటువంటి ప్రాంతం. ఓ విధంగా చెప్పాలంటే వైసీపీకి హార్డ్ కోర్ రీజియన్గా ఉంటుంది అది. అలాంటి రాయలసీమలో 2024 ఎన్నికల్లో వైసీపీకి చావు దెబ్బ తగిలింది. మొత్తం 52 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అందులో 5 అంటే 5 మాత్రమే దక్కిన పరిస్థితి. గతంలో అయితే టీడీపీకి 52లో కేవలం 2-3 దక్కాయి. దీంతో రాయలసీమలో టీడీపీ వైసీపీ కోసాలని కదిపేసినట్టయింది. ఈ క్రమంలో 5 నెలల పాటు దిక్కుతోచని స్థితిలో ఉన్న వైసీపీకి ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం 2 కొత్త ఆయుధాలను తయారు చేసి ఇచ్చిందా అన్న చర్చ అయితే నడుస్తుంది. ఈ 2 కొత్త ఆయుధాలు ఏంటంటే, ఒకటి లోకాయుక్త, రెండోది మానవ హక్కుల కమిషన్. ఈ 2 ఆఫీసుల్ని జగన్ ప్రభుత్వం కర్నూలులో ఏర్పాటు చేసింది. అదేవిధంగా లా యూనివర్సిటీ కూడా తీసుకొచ్చింది. హైకోర్టుని కర్నూలుకి తరలిస్తామని కూడా వైసీపీ అప్పట్లో చెప్పింది. అయితే 3 రాజధానుల ముచ్చట్లో వైసీపీకి అప్పుడు అన్ని దిక్కులు ఎదురయ్యాయి, చిక్కులు ఎదురయ్యాయి. కాబట్టి అది కాస్త ఆగిపోయింది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చినటువంటి లోకాయుక్త అలాగే మానవ హక్కుల కమిషన్ తరలించాలని కూటమి ప్రభుత్వం చూస్తే సహించేది లేదని వైసీపీ నేతలు అంటున్నారు. ఈ మేరకు వారు తాజాగా ప్రెస్ మీట్ పెట్టి మరీ కూటమి ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు. శ్రీబాగ్ ఒప్పందాన్ని కూడా గుర్తు చేశారు. కర్నూలు ఎప్పుడూ త్యాగాల ప్రాంతంగానే ఉంచాలని చూస్తున్నారా అని chandrababu ను ప్రశ్నించారు. రాయలసీమకి రాజధాని అయినా హైకోర్టు అయినా ఇవ్వాలని శ్రీబాగ్ ఒప్పందంలో చెప్పారని, దాన్ని అమలు చేయకపోగా వచ్చిన వాటిని కూడా తీసుకుపోతూ చూస్తుంటే ఊరుకోబోమని హెచ్చరించారు. కర్నూలు మేయర్ జీవీ రామయ్య, కర్నూలు నంద్యాల జిల్లా వైసీపీ అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, కాటసాని రాంభూపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ విషయంలో తాము ఎందాకైనా వెళ్తామని, పోరాటాల ద్వారా కర్నూలు నుంచి న్యాయ కార్యాలయాల తరలింపుని తాము ఖచ్చితంగా ఆపి తీరుతామని అన్నారు. chandrababu ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కర్నూలుకు అన్యాయం జరుగుతుందని వారు ఆరోపించారు. ఈసారి అలా జరగనీయమని స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే రీసెంట్గా హైకోర్టులో కర్నూలులోని న్యాయ కార్యాలయాల తరలింపు మీద పిటిషన్ మీద విచారణ జరిగినప్పుడు కూటమి ప్రభుత్వం తరఫు న్యాయవాదులు తొందరలోనే వాటిని అమరావతికి తరలిస్తామని చెప్పారు. దీంతో వైసీపీ నేతలు కూడా తాజాగా మీడియా ముందుకు వచ్చి ప్రభుత్వం మీద విమర్శలు చేశారు. మొత్తం మీద చూస్తే కర్నూలు కేంద్రాలయంగా ఈ న్యాయ కార్యాలయాల తరలింపు అంశాన్ని వైసీపీ రాజకీయంగా ఆయుధం చేసుకునేటువంటి పరిస్థితి స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. ఏపీ పాలిటిక్స్ లో చూస్తే వరుసగా ఒకరికి 2 సార్లు అధికారం ఇవ్వట్లేదు. ముఖ్యంగా విభజన ఏపీలో ఇదే జరుగుతుంది. 2014లో టీడీపీ అధికారంలో అప్పచెప్పిన ప్రజలను 19లో ఆ పార్టీని ఓడించారు. కేవలం 23 సీట్లకే పరిమితం చేశారు. నిజంగా టీడీపీ అంత తప్పు ఏమి చేసిందన్నది విశ్లేషకులకు అర్థం కాలేదు. నిజంగా ఓడిన అంత తక్కువ నెంబర్ ఎలా ఇచ్చారన్నది కూడా ఎవరూ విశ్లేషించుకోలేకపోయారు. 2024లో ఫలితాలు చూస్తే వైసీపీకి దిమ్మ తిరిగేలా వచ్చాయి. టీడీపీకి 23 ఇస్తే అందులో సగం అన్నట్లుగా కేవలం 11 మాత్రమే వైసీపీకి ఇచ్చారు. వైసీపీ పాలనలో చాలా తప్పులు చేసి ఉండొచ్చు, కానీ ఇదే సమయంలో తూచా తప్పకుండా సంక్షేమం చేపట్టింది. సంక్షేమ పథకాలు మాత్రం అమలు చేస్తూ పోయింది. మరి వాటికి కనుక జనాలు గుర్తుపెట్టుకుని ఉంటే ప్రతిపక్ష హోదా ఖచ్చితంగా సరిపడా ఇవ్వాలి, కానీ అది కూడా ఇవ్వలేదు. ఈ రకమైనటువంటి రిజల్ట్ని ఎవరూ ఊహించలేదు. దాన్ని పరిశీలించిన వారికి మాత్రం విషయం అర్థమవుతోంది. ఏపీలో ప్రజలు ఆకాశమే హద్దు అన్నట్టుగా ఉన్నాయని తెలుస్తుంది. రానున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా తమిళనాడు తరహా పాలిటిక్స్ ఉంటాయని, ఏపీలో మళ్ళీ ఖచ్చితంగా గెలిచేది వైసీపీ అని అంటున్నారు.